Friends, video start చేసే ముందు ఈ వీడియోను లైక్ చేయండి. అదేవిధంగా జెన్యూన్ అండ్ లేటెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్ వస్తుంది, ఆల్ పైన ట్యాప్ చేయండి.
Hi friends, welcome back to our channel. So friends, మనకు రుణమాఫీకి సంబంధించి మూడో విడతకు సంబంధించి మనకు ఆరు వేల కోట్లు అంటూ కూడా ఇక్కడ అప్డేట్ చూసుకోవచ్చు అనమాట. నిధుల సర్దుబాటులో ఆర్థిక శాఖ నిమగ్నం అంటూ చూసుకోవచ్చు. కంప్లీట్గా అయితే ఆర్థిక శాఖ నిమగ్నం అవ్వడం జరిగింది. సో మనకు ఆగస్టు పదిహేనులోగా రెండు లక్షల రూపాయల వరకు రుణమాఫీ చేస్తామని ప్రభుత్వం ప్రకటించింది. కాబట్టి ఈ మూడో విడతకు సంబంధించి మనకు ప్రతి ఒక్క రైతుకి రెండు లక్షల వరకు అయితే కంప్లీట్గా రుణమాఫీ అయితే దానికి సంబంధించి ఆరు వేల కోట్ల నిధులను సో విడుదల చేస్తామంటూ కూడా అప్డేట్ చూసుకోవచ్చు అనమాట. అయితే మనకు రాష్ట్రంలో మరో వారం రోజుల్లో మూడో విడత రుణమాఫీ అమలు చేయడానికి సర్కార్ అయితే సిద్ధమవుతుంది. ఈ నెల పదిహేనవ తేదీన మూడో విడత రుణమాఫీని అమలు చేయనున్న దృష్ట్యా అందుకు నిధుల సేకరణపై ఆర్థిక శాఖ అయితే దృష్టి సారించింది. మూడవ విడత పంట రుణాల మాఫీకి దాదాపు ఆరు వేల కోట్ల రూపాయల మేరకు అవసరం ఉంటుందని అంచనా అయితే వేయడం జరిగింది. అయితే మనకు లక్ష యాభై వేల రూపాయల నుండి రెండు లక్షల రూపాయల వరకు బకాయిలు ఉన్నటువంటి ఆరు లక్షల మంది రైతుల రుణమాఫీని అమలు చేయనుందంటూ చూసుకోవచ్చు. ఈ నేపథ్యంలో ఆర్థిక శాఖ నిధులు సర్దుబాటు చేసే పనిలో నిమగ్నమైందంటూ కూడా చూసుకోవచ్చు. అయితే మనకు గత నెల ఇరవై మూడవ తేదీన మూడు వేల కోట్ల రూపాయలను, ముప్పైవ తేదీన వెయ్యి కోట్ల రూపాయల మేరకైతే బహిరంగ వేలంలో బాండ్ల వేలం ద్వారా రిజర్వ్ బ్యాంక్ నుండి అప్పు అయితే తీసుకొచ్చి కంప్లీట్గా సో రైతులను రుణ విముక్తులను చేసిందన్నమాట. తాజాగా ఈ నెల ఆరవ తేదీన మరో మూడు వేల కోట్ల రూపాయలను బాండ్లను తనఖా పెట్టి మరలా అప్పు తెచ్చిందంటూ కూడా చూసుకోవచ్చు. కాగా మనకు రుణమాఫీ నిమిత్తం ఇప్పటికే రెండు విడతల్లో పదిహేడు పాయింట్ తొంభై ఒక లక్షల మంది రైతులకు కంప్లీట్గా పన్నెండు వేల రెండు వందల ఎనభై తొమ్మిది కోట్ల రూపాయల మేరకు నిధులు విడుదల చేసింది. తాజాగా మూడో విడత రెండు లక్షల రూపాయల వరకు రుణమాఫీ చేయనుందంటూ చూసుకోవచ్చు. అయితే కంప్లీట్గా ఇప్పటివరకు మనకు లక్ష నుంచి లక్ష యాభై వేల వరకు అయితే కంప్లీట్గా సో మాఫీ కావడం జరిగిందనమాట. చాలామంది రైతులకు మాఫీ అయ్యింది, మళ్ళీ లోన్లు కూడా తీసుకురావడం జరిగింది. అలాగే కొంతమందికి అయితే కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల, కొన్ని సమస్యల వల్ల, కొన్ని సాంకేతిక కారణాల వల్ల డబ్బులు అయితే వారి యొక్క అకౌంట్లో క్రెడిట్ కాలేవు. ఎందుకంటే సో అకౌంట్ నెంబర్ సరిగా లేకపోవడం కానీ, మొండి బకాయి అని ఈ విధంగా సో కొంతమందికి మాఫీ రాలేదు, పేరు కూడా రాలేదు. ఒకవేళ వచ్చినా కూడా బ్యాంక్ వాళ్ళు మొండి బకాయి కింద చూపెట్టి సో కంప్లీట్గా మీరు మొత్తం డబ్బులు కట్టాల్సిందే అంటూ కూడా చాలామంది రైతులను వేధిస్తున్నారు. అలాగే మనకు కంప్లీట్గా సో ఇంట్రెస్ట్ రెండు వేల పద్దెనిమిది డిసెంబర్ మనకు కంప్లీట్గా రెండు వేల పద్దెనిమిది డిసెంబర్ తొమ్మిది నుంచి మనకు సో కట్ ఆఫ్ తేదీ ఎప్పటి నుంచి ఎప్పటి వరకు అంటే రెండు వేల పద్దెనిమిది నుంచి మనకు రెండు వేల ఇరవై మూడు వరకు రెండు లక్షల రూపాయల వరకు మాఫీ చేస్తామని గవర్నమెంట్ అయితే ప్రకటించింది. అయితే మనకు ఈ రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ తొమ్మిది తర్వాత డిసెంబర్ తొమ్మిది తర్వాత నుంచి ఇంట్రెస్ట్ ఎంత అవుతుందో అంత ఇంట్రెస్ట్ అయితే మనము కట్టవలసి ఉంటుందన్నమాట. కట్టిన తర్వాతనే బ్యాంక్ వాళ్ళు మనకు కొత్త లోన్ అయితే ఇస్తున్నారు. సో ఫ్రెండ్స్ చూశారు కదా, సో ఇలా ఎంతమందికి జరిగింది, ఎవరెవరికి మాఫీ అయింది, ఎంతవరకు మాఫీ అయింది, సో మీ యొక్క జిల్లా ఊరు పేరు కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి, ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్తో షేర్ చేయండి. Thanks for watching this video. జై హింద్.